పిల్లగాంది
మన మహేశ్వరం దగ్గర ఊరు, అనాథ. ఈ
నా కాలేజీ
తల్లిదండ్రులు చనిపోతే అన్న
విక్టోరియా మెమోరియల్ దాంట్లో మామూలు చదివిరు, కానీ ఆడ సరైన తిండి దొరకలే, అది దొరకలే, తిండి అని దొరుకుతుంది కానీ హాస్టల్లో.
నాకు రాపోలు ఆనంద భాస్కర్ అన్న ఒకరోజు ఈ పిల్లగాని కోసం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ, అన్న ఇది రాజకీయం అయితే కాదు కదా, అది తెలిసి కానీ నా కులం కోసం వద్దే, వాడు వీరుడు.
అంటే పద్మశాలి బిడ్డని అందుకే రాపోలు ఆనంద భాస్కర్ అంటే
ఎందుకంటే ఆడి సావు వీరత్వం. ఇప్పుడు బెల్లిలతక్క మరణం చూస్తాం తప్ప ఆమె కులం ఎందుకు మనకి? ఇప్పుడు కులాల వల్ల మనిషికి మేధ, ప్రాంతాల వల్ల జ్ఞానం వస్తుంది అనేది అబద్ధం నాకు తెలిసి. ఎవరైతే దాన్ని పట్టుబట్టుంటారో, దాన్ని ఆచరించాలని చూస్తారో, ఇలా నూటికో కోటికో ఒక్కరొక్కరు పుడుతుంటారు, అందరు పుట్టరు. ఇలాంటి మరణం రాదు మనకు. భారతదేశంలో 1857 సిపాయిల తిరుగుబాటు నుంచి 47 వరకు 90 సంవత్సరాల పోరాటం చేస్తారు స్వాతంత్ర భారతానికి. మనకు భగత్ సింగ్ కనబడ్డట్టు ఒక్కరు కనబడరు, ఉద్ధమ్ సింగ్ కనబడ్డట్టు కనబడరు, రాజగురు కనబడ్డట్టు కనబడరు, సుఖదేవ్ కనబడ్డట్టు కనబడరు, ఆజాద్ చంద్రశేఖర్ కనబడ్డట్టు, మనకు సుభాష్ చంద్రబోసు మొత్తం పిడికిడే దొరుకుతారు 90 ఏళ్ళల్లో. మన తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా మరణాలు ఉన్నాయి.
మరణాలు రాలేదు
1400 మంది మరణం, బలిదానాలు, ఆత్మార్పణలు, అవి ఏ భాషకు కూడా సరిపోరు వీళ్ళ త్యాగాల ముందు.
పాట ద్వారా.
నన్ను చాలామంది అంటారు. నేను ఒక విచిత్రం ఏంటంటే, అమరత్వంతో ప్రతి సావు గీతంతో కమ్యూనిస్టులకు ఒక రోగం అని చెప్పిన ఒకరోజు, ఈ సావు గీతాలతోటి ముహూర్తాలు చేయకండి రాని, వీటన్నిటిని దాటిందే జయ జయ తెలంగాణ. జయ జయ తెలంగాణ వచ్చేటప్పుడు కమ్యూనిస్టులకు, ఉద్యమకారులకు ఒక ప్రార్థన గీతం, ఆ ప్రార్థన చదవడం కూడా వాళ్ళకి అభిమానాలే. ఇక అది కూడా చెప్తున్నా. ఒక్కొక్కడు 10 పాటలు రాశాడు. ఎన్ని పాటలు రాసినా జయ జయ తెలంగాణ గీతం ఎంత గొప్పగా ఈ ఖ్యాతి ఉన్నదో దానికంటే గొప్ప గీతం ఇది. ఈ పిల్లగాడు జయ జయ తెలంగాణ గీతం కంటే గొప్ప ఖ్యాతి గల గీతం ఇది. ఇది కూడా నా జాతి గీతమే కదా, ఈ మరణం కూడా.
సరే
అందుకోసం చాలామంది త్యాగం అంటే తెలియని వాళ్ళు
అటు.
ఏ రోజు 2, 5 ఏళ్ళు పిడికిలు బిగించి జై తెలంగాణ నన్నోళ్ళు తెలంగాణలో ఊరేగుతుంటారు. అప్పుడప్పుడు చూస్తే నవ్వుతుంటుంది. శ్రీశైలము నిన్నటిదాకా నీ మీద ఉన్న గౌరవం నాకు వేరే ఉండేది, చాలా గొప్పోడు గొప్పోడు. ఇప్పుడు 100 రేట్లు ఇమిడించింది నీ మీద నాకు. ఇంకా మీరు ఎన్ని కథలు పడ్డా మీ జన్మతా వచ్చిన వాసనలు మిమ్మల్ని వదలై. ఈ దేశ మూలాల నుంచి వచ్చిన మనకు ఆశ్రమాలనే పదం విన్నాం కదా, బౌద్ధ ఆశ్రమాలు, సంఘాలు, ఆరామాలు అనే ఒక పదం వింటున్నాం మనం. ఇవన్నీ ఈ దేశపు ఋషి పరంపరలో తనదంటూ లేకుండా బతికిన వాళ్ళు ఉన్నారు. కోకొల్లలు, సంతులు ఉన్నారు, సాధువులు ఉన్నారు, బైరాగులు ఉన్నారు, ఎందరున్నారు. ఎందరు ఎట్లున్నా కానీ ఇలాంటి ఆత్మార్పణ చేసిన వాళ్ళు మాత్రం తక్కువ ఉంటారు మనకు. అందుకోసం వీళ్ళ త్యాగానికి నిజంగా తెలంగాణ పుణ్యము చేసుకొని వీళ్ళని కన్నదా, లేకపోతే వీళ్ళే ఏదో పుణ్యం చేసుకొని వీళ్ళను వీళ్ళకే తెలంగాణకు బలిదానం చేసుకున్నారా ఒకసారి అర్థం కాదు. దాన్ని చెప్పాలన్న భాష సరిపోదు. నిజంగానే ఈ 14 ఏళ్ళ నాకు తెలిసి నేను 94 అనుకుంటా నేను ఉద్యమంలోకి, అంటే కేసీఆర్ కానీ, పెద్ద ఉద్యమాలు కానీ, జనసభలు కానీ, ఎర్రజెండ గ్రూపులు కానీ, వామపక్షాలు కూడా చూడన్నాడు నీలాంటి ఒక మిత్రుడు చిన్న కరపత్రంతో ఒక చినుకులాగా మొదలైన ఆ అలజడి ఎంతటి ప్రపంచ ఖ్యాతి ఆ ఉద్యమం తెచ్చిందో, అందులో వీళ్ళు నిజంగా అమరజ్యోతులు. వీళ్ళు నిజంగా ఈ జాతి ఉన్నంతకాలం యాది చేసుకునే త్యాగాలు వీళ్ళే. అందుకోసం చాలామంది కవులను కీర్తిస్తుంటారు. నేనన్న ఒక సావు కంటే ఏ కవి గొప్పవాడు కాదని చెప్పారు. ఒక బలిదానం కంటే జయ జయ తెలంగాణ, జయ జయ తెలంగాణ 10 ఏళ్ళు ఏడిచిండ్రు. ఏమున్నది రల్లా? జాతి తల మీద పెట్టుకున్నది, దాని ఖ్యాతి వచ్చింది. వీళ్ళను కూడా జాతి తల మీద పెట్టుకున్నది. మనం ఇయ్యల్లా ఈ పిల్లగాని మరణపు రోజు నేను తెలియకుండానే, అంటే యాదృచ్ఛికంగా నేను ఇవాళ ఇక్కడికి రావాలని అనుకున్నాను. వచ్చినప్పుడు ఇది నాకు నా పూర్వాశ్రమపు నా బాల్యం అంతా యాదికొచ్చింది. వీళ్ళకి వచ్చినప్పుడు మా బాబు మల్లారెడ్డి, జగ్గిరెడ్డి మల్లారెడ్డి పూజల మళ్ళీ తాడ బాయికాడ ఏమేం చేసిందో అవన్నీ ఈడ ఇవాళ చూసిన నీ కోలు సాధిస్తుంటే చుట్టాలు వచ్చేవాళ్ళు. నాకు ఇష్టమైన కోడి పుంజు కనబడేది కాదు. మా ఆవిడను పిలిచి ఏమైందమ్మా పుంజు ఏమైందంటే వ్యాన్ చూసేది, అంటే ఏమన్నా అంటాడని. ఏ చుట్టాలు వచ్చారు కదా కోసిండ్రా, ఇది మీరు కోతలకు మోతకు కొద్దీ సాకుతుంటారు, కోతకు అమ్ముతుంటారు. కానీ నేనేమంటానంటే మీకు ఒక మాట చెప్పాలి. ఇప్పుడు రైతు ఏది మరణించినా వాడు కోసుకొని పోండి అని ఇవ్వడు. తన జాగలో తనకిష్టమున్న అమ్మ నాన్నలను పెట్టుకున్న కాడ దానికి కూడా బొంద బొంద పెట్టి వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత గౌరవం ఇస్తాడో రైతు. వాళ్ళ ఏ ప్రాణి చచ్చిపోయిన భూమిలో పెడతాడు, అది కోడ, పిట్ట, పిల్లయ ఏదన్నా కానీ. అందుకోసము మనము ఏ భూమి నుంచి వచ్చిన మనం వచ్చినామో అందులోనే కలుస్తున్నాం. తెలియకుండానే మనలకు ఒక గొప్ప తాత్విక భూమిక వాళ్ళ నడకతోటి వాళ్ళ జీవనంతో పందిరి మీద ఒక మల్లె తీగను ఏదో ఒక లతలు అల్లుకొని తిరిగినట్టే మన జీవనపు మూలాలు పరంపరల మన వాసన అంటే జ్ఞాపకం. అది మన వాసన అంటే మూలకం అని, మన వాసన అంటే మూలాల నుంచి వచ్చిన పరంపర, ఈ యాది అని. ఇవాళ ఈ యాది ఎప్పుడు పోతాం? ఆ తల్లి ఆమె యాది ఎవడన్నా మర్చిపోతాడా? నేను అందుకోసమే పిల్లగా నీకు కూడా చెప్తున్నా, మీ అమ్మ కాలము నీ మెమరీలో భద్రపరుచుకున్నట్టు ఆమె నిత్యము నెమరేయకూడదు. కానీ నెమరేస్తే ఎవరినేయాలంటే ఇలాంటి బలిదానాలను నెమరేయాలి. ఇది మెమరీ కావాలి, నెమరు కూడా వేయాలి. ఎందుకంటే ఇలా నెమరేయకపోతే అప్పుడప్పుడు మనం అదుపు తప్పుతాం, అప్పుడప్పుడు మనల్ని మనం కోల్పోతాం, అప్పుడప్పుడు ఇక మనంత తీస్మార్కాన్ లేరని గర్వానికి లోనవుతాం, గమనం తప్పుతుంటాం. వీళ్ళు మన స్ఫురణలో ఉన్నప్పుడు వీడు పిల్లగాడు కాదు, నాకు తెలిసి తెలంగాణ ఉద్యమంలో ఒక చిన్న పులిపిల్లనే అంటారు. అంతటి బలిదానం ఈ పిల్లగాడు. నిజంగానే యాదయ్య, ఈ అమ్మ నేను కవిత్వము రాసినప్పుడు పొందని అనుభూతి నీ మరణాన్ని నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది అయ్యా. ఎప్పుడు ఆ ఉస్మానియా గేట్ కాడికి పోతే నాకు ఈ పిల్లగాడు కనబడుతుంటాడు. ఎందుకంటే నా కళ్ళ ముందట జరిగింది. ఎందుకంటే చాలామందికి తెలియని ఒకటి ఉంటుంది, ఉస్మానియా యూనివర్సిటీలో చాలామంది నేనంటే నేను ఎవ్వడు కూడా ఒక ఘనమైన నేపథ్యము, ఒక సుడుపు, ఒక పెద్ద ప్రభాత గీతమై ఒక విప్లవంగా మారినప్పుడు చాలామంది వస్తుంటారు అక్కడికి. నేనే దీనికి మొగ్గబోసిన, నేనే ఇత్తేసిన, నేనే పందిరేసిన, ఇది నాతోటి మా ఇంటికాన్నే, ఇది ఒక భావదరిద్రం అంట నేను. నాకు తెలిసి వీని త్యాగము ఎవని కంపెనీలోనో పుట్టింది కాదు, ఏ విప్లవోద్యమ గ్రూపులలో పెరిగినవాడు కాదు. నిజంగానే అక్కడ జాకు నిర్వహించిన దానిలో వీడు మెంబర్ కాదు, అసలు కనీసం వాళ్ళ కలిసిన పిల్లగాడు కూడా కాదు, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నోడు కాదు. కానీ వానమ్మ గర్భాన శిశువుగా పురుడు పోసుకున్నప్పుడే ఆ విత్తనంలోనే, వాడి జన్మాన విత్తనంలోనే త్యాగాన్ని మూటగట్టుకొని వచ్చాడు. అందుకోసం తనను తాను నాకెందుకు ఈ జన్మ, నా తెలంగాణ విముక్తం కాకపోతే ఎందుకు ఈ పనికి మాలిన ఊరేగింపులు, ఎహే గది కాదురా చేయవలసింది గిది అని ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణాన్ని పోలీసుల ప్రహారను ఒక్క తన్నుదాన్ని కూలగొట్టి గేటును నన్ను చూడండిరా, మీకు శాతనైతే నా దగ్గరికి రాండ్రా అని మొత్తము ఒక స్టేటును కాదు ప్రపంచమంతా తలదిప్పు చూచేలా చేసిన భగత్ సింగ్ కూడా అట్లే తన మరణాన్ని నువ్వు కోళ్ళను పెంచినట్టు కొత్తిమీర పంచినట్టే ఉంటుంది భగత్ సింగ్ జీవితం. పార్లమెంటులో బాంబేసినాడు, పార్లమెంటులో బాంబేసినాడే భగత్ సింగ్ అందరికీ తెలుస్తాడు. కాదు కాదు, అంతకుముందే లాలా లజపతి రాయని పోలీసులు కొట్టి చంపినప్పుడు, అది కూడా కాదు, ఇంకా జర ముందుకు పోతే ఈ పిల్లగాని గుర్తు చేసుకోవాలి. భగత్ సింగ్ కనబడతాడు వెలుగులో, తెలియకుండా కనబడతాడు నాకైతే. భగత్ సింగ్ చిన్నప్పుడు అతనికి ఏం లేదు, మనం చాలా పుణ్యయాత్రలు లేకపోతే మనకు అడవి వన సీమలు ఇష్టమున్నట్టు తిరుగుతుంటాం మనకు కావాల్సింది. కానీ భగత్ సింగ్ వాళ్ళ నాన్నకు, నానా ఒక్కరోజు నన్ను జలియన్ వాళ్ళ బాగు తీసుకొని పోతాం అంటే, ఎందుకు బిడ్డ నీకెందుకు రా ఇప్పుడు అంటే, నేను ఆ మట్టిని పిడికాడు మట్టిని మూట కట్టుకొని వచ్చుకుంటా అంటాడు. ఆడికి పోయి జలియన్ వాళ్ళ బాగు నుంచి 3 పిడికిళ్ళ మట్టిని తన కొంగుకు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. పెట్టుకొని తదేకంగా రోజు చూస్తుంటాడు. చూసి చూసి అతనికి ఒక ఆలోచన వస్తుంది. మనం చిన్నప్పుడు బొమ్మరిల్లు ఆట ఆడుకుంటాం కదా, అలా ఆడుకున్నప్పుడు భగత్ సింగ్ మనం ఇండ్లు కడతాము, అమ్మ నాన్నలు ఆట ఆడతాము, పందిర్లు వేస్తాము, ఇవన్నీ చేస్తాము సొప్పబిల్లలతో. తను చేసింది ఏంటంటే, రైతులు కదా, రైతు జీవనం నుంచి వచ్చినాడు కదా, ఒక ఆకిలినంత దుక్కిగా మార్చి అందులో కర్రలను చిన్న చిన్న పుల్లలను నిరిచి నాటుతుంటాడు. ఒక ఆయన వచ్చి అడుగుతాడు, ఏంది నాన్న ఇది అంటే, నా దేశమాత రక్షణ కోసము ఒట్టిగా కొట్లాడితే వాళ్ళతోటి గెలవలేం మేము, తుపాకులను బండిస్తా, గోధుమ గాదిక్కడ పండించేది అని ఆ కర్ర పుల్లలను చూపెడతాడు భగత్ సింగ్. అంటే ఆ రోజే భగత్ సింగ్ ఏం చేస్తాడని లోకానికి చెప్పేసిండు. ఆ ఒక్క పిడికిడి మట్టి తెచ్చినాడే, ఎందుకు మూటగట్టుకొచ్చిండో చెప్పిండు, నేనేం చేస్తాను అని. కాబట్టి ఈ పిల్లగాడు పురుడుతోటే తన త్యాగాన్ని తీసుకొచ్చుకున్నాడు, బలిదానాన్ని పుట్టుకల్ని వేయించుకున్నాడు. వాడు ఎంత గొప్పోడు అంటే, వాడు కన్నప్పుడే అందరు అమ్మను పోగొట్టుకుంటాడు, నాన్నను పోగొట్టుకున్నాడు. వాడికి కూడా ఎక్కడో నైరాశ్యత ఉన్నది, ఈ ఒంటరి జీవితం, ఈ అనాథ జీవితం నాకెందుకు, సావేందో మా అమ్మ కోసం నన్ను కన్న అమ్మ నాన్నలు పోవచ్చు, కానీ అందరినీ కనిపించి ఆకాశమెత్తు కీర్తిని ఆర్జిస్తున్న తెలంగాణ మాత విముక్తి కోసం నన్ను నేను బలిదానం చేసుకుంటా అన్నా. యాదయ్య, నిజంగా నువ్వు అజేయుడు రయ్య. నేను శరణాగతి, నిజంగా నీకు శరణాగతి చెప్తున్నా నేను. ఎందుకంటే నేను ఆరాధించే వాక్కులమ్మకే శరణాగతి చెప్తాను. నా వాక్కులమ్మకు నువ్వేం తక్కువ కాదు, నీకు కూడా శిరస్సు వంచి శరణాగతి చెప్తున్నాను, శరణాగతి చెప్తున్నాను. తెలంగాణ నువ్వు అన్నట్టు విముక్తమైంది, కానీ నువ్వు కన్న కలలట్టు అంటే నువ్వు కన్న కలలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి నా తెలంగాణ అన్న స్థితి నాటి దేశ స్వాతంత్రానికి రాలే. ఈరోజు సాధించిన తెలంగాణలో కూడా అది వస్తుందా రాదన్న మీమాంసనే ఉన్నది ఇప్పుడు. అందుకోసం ఒక మాట చెప్తా, అన్ని ముందు చెప్పేటోన్ని ఇప్పుడు మీకు కూడా ఈ పిల్లగాని సాక్షిగా ఒక మాట చెప్తాను. సర్వము తెలుసు నాకు అని విర్రవీగిన వాడే నా తెలంగాణను, సకలము తెలుసు నాకు అని విర్రవీగిన వాడే నా తెలంగాణను సర్వనాశనం చేశాడు.
కానీ ఏమి తెలియని ఇప్పటి ప్రభుత్వం ఏం చేస్తుందో అన్న భయం మాత్రము నన్ను ఎంబడిస్తూనే ఉన్నది, ఎంబడిస్తూనే ఉన్నది. కాబట్టి ఏమైతే చూద్దాం, కాలం గొప్పది. చాలా మందిని మార్చుకుంది. తనను తాను రక్షించుకోవడానికి దేహానికి ఒక లక్షణం ఉన్నది. నువ్వు వైద్యంలో దిట్టగా చేతులు తిరిగిన వాడివి. వైద్యం కూడా మీరు మందులు పెడితేనే రోగం నివృత్తి అవుతుంది అనుకుంటారు. కానీ అసలు జీవకుని కథ ఒక్కసారి బుద్ధుణ్ణి గుర్తు చేస్తాను. బుద్ధుడు వైద్యం చేసిన జీవకుడు అనే ఒక అని మనకు శరకుని కంటే వీళ్ళు చెప్తున్నాడు, శరకుని కంటే ముందువాడు జీవకుడు. తనను వాళ్ళ గురువు ఆశ్రమంలో, అదే ఆశ్రమం నువ్వు చేసేది, అదే ఆశ్రమం వేద ఋషికాలమంతా ఇదే ఆశ్రమాలు, పర్ణశాలలు, కుటీరాలు. ఏ మన కొట్టము, మన దొడ్డి, మన పశువులు, మన కోళ్ళు, మన సీమ కోళ్ళు, మన బాతులు, గదే ఆశ్రమం. వాళ్ళకు కూడా గోవులే ఉండేది కదా, ఇంకోటి ఉండేది ఆస్తిగా లేదు వాళ్ళ గోవులు. ఇంకా ఆస్తి లేదు మానవుడికి భూమి మీద ఎక్కువ శాతం గోవు ఆస్తిగా ఉన్నది. మనకు కూడా గోవుతో జీవించిన అనేక ప్రాణులు ఉన్నాయి. మనిషితో పరిగెత్తిన ప్రాణులలో మొట్టమొదటిది కుక్క ప్రపంచ యాత్ర యానములో. ఎందుకంటే వాడిని నిడవలేదు. వానితో పాటు గొర్రె పిల్లి వచ్చింది, కోడి పిల్లి వచ్చింది, కొంకనాకు వచ్చింది, పిల్లి వచ్చింది, పశువు వచ్చింది. ఇంకా పశువు అంటే వాని అమ్మతో సమానం కదా. అది బర్రెన్న కావచ్చు, గొర్రెన్న కావచ్చు, ఆవన్న కావచ్చు, ఆంబోతన్న కావచ్చు, ఏదన్న కావచ్చు. సకల ప్రాణులు సాధు జీవనాలు మాత్రమే వానితో సంచారం చేసినాయి. మృగము లేదు చూసిండ్రా, వాడి జర్నీలో మృగముండదు. మృగానికి తలబడేటందుకు చేతిలో ఒక గొడ్డలి చిప్ప పెట్టుకుంటాడు వాని ఆస్తి కింద, అదే వాని వెపన్ అప్పుడు. కాబట్టి నా తల్లి తెలంగాణ ఎక్కుపెట్టిన అత్యంత నికాలసైన నిర్మలత్వమైన నిజాయితీ గల వెపన్ మన యాదయ్య. ఇంటి పేరు ఏంది పిల్లగాంది? సిరిపురం. అందుకోసం వాని మరణాన్ని కూడా సిరిగా వెదజల్లింది నేలకు. సిరిపురం ఉంది కదా, ఇంట్లోనే సిరి ఉంది కదా, వాడి ప్రాణమే సిరిని, వాని ప్రాణాన్ని మించిన సిరి మనకు కనబడుతుంది? ఈ నేల మీద ఎవడన్నా కొనగలడా దాన్ని? పోయిన ముఖ్యమంత్రి కానీ వచ్చిన ముఖ్యమంత్రి కానీ వీడి త్యాగానికి, వీడి సిరికి తూకం రాగలరా వీళ్ళు? వీళ్ళ పదవులు రావు కదా. పోనీ మా కవులు పెద్ద తోపులు అంటారు, వాళ్ళ కవిత్వం అన్న వీడి మరణపు సిరి కింద తూకం వస్తాయా? రావు. అందుకోసం సిరిపురం యాదయ్య నిజంగా ఒక చరితార్థుడు. సిరిపురం యాదయ్య అమరుడు. సిరిపురం యాదయ్య నాకు తెలిసి తెలంగాణ జీవనంలో చెరగని సంతకం, చిరంజీవి.
తండ్రి మళ్ళీ ఒకసారి శిరస నమామి, శిరస నమామి, శరణాగతి శరణాగతి.
సిరిపురం.